టుడే కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. Sling bags 3 piece sets, 2 piece sets budget రేంజ్లో అండి. మంది ఈవినింగ్ కూడా లైవ్ ఉండేది. ఈవినింగ్ టైం వచ్చేసేసి 8 to 9 అండి. 9, 9:30 వరకు చేస్తాను. మార్నింగ్ వచ్చేసేసి 12, 12:30 నుంచి 1:30, 2 వరకు లైవ్ ఉండేదండి. ప్రతిరోజు లైవ్లో జాయిన్ అయిపోండి. మన దగ్గర అంతా బడ్జెట్ కలెక్షన్ అండి. స్లింగ్ బ్యాగ్స్ వచ్చేసేసి 180 స్టార్టింగ్ ప్రైస్ అండి. అప్ టు 500 లోపు ఉండిద్దండి. Sling bags, hand bags, 2 piece sets, 3 piece sets అన్ని బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయండి. 2 పీస్ సెట్స్ అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 350 రూపీస్ అండి. మీరు స్లింగ్ బ్యాగ్స్ తీసుకున్న, 3 పీస్ సెట్స్ ఏ తీసుకున్నా all over India free shipping అండి. లైవ్లో కనుక కొత్తగా కొత్తగా ఎవరైనా జాయిన్ అయిన ఉంటే లైక్స్ ప్లేస్ చేసుకోండి. టుడే గివ్ అవే ఉందండి. టుడే గివ్ అవే ఉంది. మన లైవ్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన లైవ్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న త్వర త్వరగా లైవ్లోకి వచ్చేసండి. లైక్స్ ప్లేస్ చేసుకోండి. లైవ్లోకి జాయిన్ అయిపోండి. లైక్స్ ప్లేస్ చేసుకోండి. ఏం చేస్తున్నారు అందరూ? డిన్నర్ అయిపోయి లంచ్ అయిపోయిందా? సారీ అండి, నైట్ లైవ్లో అడిగాను, అదే వచ్చేసింది. లంచ్ చేసేసారా అందరూ? లైవ్లో జాయిన్ అయిపోండి. కలెక్షన్ చూసేద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో జాయిన్ అయిపోండి. కలెక్షన్ చూసేద్దాం. ఒక్క 2 మినిట్స్ వెయిట్ చేద్దామండి. కలెక్షన్ స్టార్ట్ చేసేద్దాం. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. కలెక్షన్ స్టార్ట్ చేసేయచ్చు. లైవ్లో ఎవరైనా జాయిన్ అయిపోతే జాయిన్ అయిపోండి. లంచ్ అయిపోయిందా అందరిది?
టుడే కలెక్షన్ వచ్చేసేసి మీకు కిడ్స్ షో బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసేసి మీకు టుడే గివ్ అవే అండి. టుడే గివ్ అవే, నిన్న కూడా గివ్ అవే తెద్దాం అనుకున్నానండి. 10 ల్యాక్స్ ఎవరు ప్లేస్ చేయలేదు. ఈ రోజన్నా ఎవరైనా 10 ల్యాక్స్ కనుక ప్లేస్ చేస్తే లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ స్లింగ్ బ్యాగ్ని ఆఫర్లో తీసుకోండి. ఇదండి బ్యాగ్ వచ్చేసేసి ఇలా ఉండేది మీకు. ఇది వచ్చేసేసి మన వాట్సాప్ అండ్ ఫోన్పే నెంబర్ అండి. 7893020963 అండి. 7893020963 అండి. మన దగ్గర sling bags, 2 piece, 3 piece saris, మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. లైవ్లో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. టుడే వచ్చేసేసి sling bags, kids wear, party wear అన్నీ చూద్దామండి. ఇది చూసారు, ఇదంతా ఫర్ అండి. మీకు ఫర్ ఫ్యాబ్రిక్ ఫర్ వస్తుంది. మీకు ఇంటర్నల్గా వచ్చేసేసి సింగిల్ జిప్ ఉండిద్దండి. Single zip available. మీకు హ్యాండ్ ఒక మనీ అను ఫోన్ క్యారీ చేయడానికి అయితే బాగుండిద్దండి. కిడ్స్కి బాగుండిద్ది, యంగ్స్టర్స్కి బాగానే ఉండిద్దండి. ప్రైస్ వచ్చేసేసి మీకు 250 with all over India free shipping అండి. 250 with all over India free shipping. ఇవి వచ్చేసేసి అవైలబుల్ కలర్స్ అండి. ఇవి వచ్చేసి మీకు available colours brown colour, mixed colour. ఇది కూడా మిక్స్డ్ కలరే వస్తుందండి. మీకు చైన్ వచ్చేసేసి ఇలా వస్తుంది. మీకు ఇది చైన్ మోడల్ అండి. 250 with all over India free shipping అండి. 250 with all over India free shipping. మన వాట్సాప్ అండ్ ఫోన్పే నెంబర్ వచ్చేసి ఇదండి, 7893020963 అండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
క్వాలిటీ కూడా బాగుండిద్దండి. ఇది వచ్చేసేసి మీకు స్లిమ్ కమ్ హ్యాండ్ బ్యాగ్ అనుకుంటండి, చూస్తాను ఒక్క నిమిషం. ఇది కూడా స్లింగ్ బ్యాగ్ ఏనండి మీకు. ఇది వచ్చేసేసి మీకు ఇలా ఉండిద్ది. ఇది కూడా మీకు స్లింగ్ బ్యాగేనండి. లోపల వచ్చేసేసి మీకు 2 పార్టీషన్స్గా ఉంది. ఇట్లా ఉండిద్దండి మీకు. లోపల వచ్చేసేసి మీకు ఇలా ఉండిద్దండి. 2 పార్టీషన్స్. లోపల ఇంటర్నల్గా కూడా మీకు ఒక సింగిల్ జిప్ ఇచ్చేసారు. మీకు ఫ్రంట్ సైడ్ ఇట్లా జిప్ ఇచ్చేసారు. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసేసి మీకు 300 with all over India free shipping అండి. 300 with all over India free shipping. మీకు ఇలా ఉండిద్దండి. మోడల్ వచ్చేసేసి ఇక్కడ మీకు గోల్డ్ కలర్ బాల్స్, ఇక్కడ వచ్చేసేసి స్టోన్స్ ఇచ్చేసారండి. ఇట్లాగా మోడల్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసేసి మీకు 300 with all over India free shipping అండి. 300 with all over India free shipping. నిమిషం ఎందుకు దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 300 అండి. దీంట్లో అవైలబుల్గా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా వాంటెడ్ అయితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ 300 అండి. మీకు లెదర్ వచ్చేసి మంచి లెదర్ అండి. మీకు లెదర్ వచ్చేసేసి మంచి లెదరు. ఇది వచ్చేసేసి మన వాట్సాప్ నెంబర్ అండి 7893020963 అండి. 7893020963 అండి.
నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇది వచ్చేసి ఇంకో మోడల్ అండి. మీకు క్వాలిటీ అంతా హెవీగా వచ్చేస్తుందండి. మీకు ఇలా ఉండిద్దండి. మీకు ఇక్కడ లైన్స్ ప్యాటర్న్లో ఇచ్చారు. మీకు కనిపిస్తుందో లేదో, లైన్స్ ప్యాటర్న్లో ఇచ్చేసారండి. ఇది ఇట్లా ఓపెన్, మీకు లోన్ వచ్చేసేసి ఇట్లా ఉండేదండి. మీకు లోన్ వచ్చేసేసి నో జిప్స్ అండి, నో జిప్స్, ఓన్లీ సింగిల్ పార్టీషనే ఇట్లా ఉండేది. మీకు ఇట్లా అండి, ఇలా ఉండేది. ప్రైస్ రేంజ్ వచ్చేసేసి మీకు 350 with all over India free shipping అండి. 350 with all over India free shipping అండి. మీకు పీస్ అయితే మామూలుగా లేదండి. ఇది వచ్చేసేసి మీకు చైన్ అండి, చైన్ మోడలు మీకు ఇలా ఉండిద్ది. పెట్టి చూపిస్తున్నా చూడండి, ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసేసి మన వాట్సాప్ అండ్ ఫోన్పే నెంబర్ అండి, 7893020963 అండి. ఇది వచ్చేసేసి మీకు స్లింగ్ బ్యాగ్ అండి, స్లింగ్ బ్యాగ్. ఇది వచ్చేసేసి మీకు ప్రైస్ రేంజ్ వచ్చేసేసి 250 with all over India free shipping అండి. 250 with all over India free shipping అండి. ఇది కూడా మీకు sling bag 250 with all over India free shipping అండి. మీకు ఫ్రంట్ ఒక జిప్, ఫ్రంట్ జిప్, మిడిల్లో ఒక జిప్పు, బ్యాక్ ఒక జిప్ అండి. చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి వేసుకెళ్ళచ్చు అండి. మీకు ఫ్రంట్ అంతా మీకు కొంచెం థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారండి. మీకు కనిపిస్తుందో లేదో, థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు.
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసేసి 250 with all over India free shipping అండి. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి ఇదండి, ఇదొకటి, ఇదొకటి. దీంట్లో ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఫొటోస్ కావాలంటే సెండ్ చేస్తానండి. ఫొటోస్ ఏమైనా కావాలంటే సెండ్ చేస్తాను. ఫొటోస్ ఏమైనా కావాలంటే సెండ్ చేస్తానండి. మన లైవ్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్స్ ప్లేస్ చేసుకోండి. లైవ్లో కనుక ఎవరైనా కొత్తగా జాయిన్ అయినట్లయితే లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర ప్రీమియం కలెక్షన్లో కూడా ప్రీమియంలో కూడా ఉన్నాయండి అవైలబుల్గా. చూసారా మీకు ఈ పీస్ లాగండి. ఈ పీస్ కూడా మీకు ప్రైస్ రేంజ్ వచ్చేసేసి మీకు అది 350 with all over India free shipping అండి. 350 with all over India free shipping అండి. మీకు ఇలా హ్యాంగ్ చేసుకుంటాక ఇలా అండి. లైవ్లో కనుక ఎవరైనా కొత్తగా జాయిన్ అయినట్లయితే లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే గివ్ అవే ఉందండి. ఇలా అండి, మీకు గోల్డ్ కలర్లో ఇట్లా ఇచ్చేసారు. ఇక్కడ లోపల ఇంటర్నల్గా సింగిల్ జిప్ ఇచ్చారండి మనీ క్యారీ చేయడానికి. ఇలా ఉండేది. ఇట్లా క్లచ్ మోడల్ అండి ఇది.
ఇలా అండి, ఇలా ఉండేది మీకు. ఇలా హ్యాంగ్ చేసుకుంటానికి ఇలా ఉంది. 350 with all over India free shipping అండి. 350 with all over India free shipping. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. టుడే గివ్ అవే ఉంది. ఇది కూడా ఇంటర్నల్గా సింగిల్ జిప్ ఉందండి. ఈ టూ ప్రైస్ వచ్చేసేసి మీకు 350 పడుతుందండి. 350. ఇవైతే కనుక మీకు 250 అండి. 250. ఈ త్రీ వచ్చేసేసి మీకు 250. ఇది వచ్చేసేసి మీకు 280 అండి. దీని ప్రైస్ వచ్చేసేసి 280. లైవ్లోకి ఎవరూ అంతగా జాయిన్ అవ్వలేదండి. చూస్తాను, ఒక 5 మినిట్స్ చూస్తాను. లైవ్లోకి ఎవరు రాకపోతే కనుక లైవ్ క్లోజ్ చేసేస్తాను. షార్ప్గా ఈవినింగ్ 8 o'clock start చేద్దామండి. మా బాబు లేచాడు, అందువల్ల నేను లైవ్ 12:45కి రాలేకపోయాను. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే గివ్ అవే ఉందండి. మీకు ఇదైతే బాగుందండి, నాకు బాగా నచ్చింది పీస్ అయితే. 350 with all over India free shipping అండి. ఇది ఇలా కూడా వేర్ చేయొచ్చు. మీకు నేను హ్యాంగ్ చేసుకొని చూపిస్తాను చూడండి, ఇట్లా వచ్చేస్తుంది మీకు, ఇక్కడ దాకా వస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లోకి అయితే ఎవరు జాయిన్ అవ్వట్లేదండి. ఇవి వచ్చేసేసి మీకు 350 with all over India free shipping అండి. 350 with all over India free shipping.
ఇదైతే మీకు 400 with all over India free shipping అండి. ఇది కూడా మీకు హెవీ పీస్ చూపిస్తాను ఒకసారి ఓపెన్ చేసి. మీకు లెదర్ మాత్రం మంచి లెదర్ అండి. లైవ్లో కనుక ఎవరైనా కొత్తగా జాయిన్ అయినట్లయితే లైక్ ప్రెస్ చేసుకోండి. లెదర్ అయితే మామూలుగా లేదండి. చూడండి, ఇలా ఉండేది మీకు మోడల్ వచ్చేసేసి మీకు 400 అండి. ఇది మీకు 70 రూపీస్లో స్లింగ్ అయితే స్లింగ్ లాగా అయినా మీకు సింగిల్ హ్యాండే వస్తుందండి. హ్యాండిల్ కూడా మీకు సింగిల్ వస్తుంది. అయితే మీరు 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు. మీకు లోపల ఇట్లా స్లింగ్ బ్యాగ్ కూడా ఇచ్చేసాడండి. స్లింగ్ లాగా కూడా ఇచ్చేసాడు మీకు. ఇట్లా వచ్చేస్తుంది మీకు స్లింగ్గా కూడా ఇచ్చేసాడు. మీకు ఇది 400 with all over India free shipping అండి. 400 with all over India free shipping. Today లైవ్ని అయితే క్లోజ్ చేస్తున్నానండి. లైవ్లోకి ఎవరు రాలేదు. నైట్ లైవ్లో కలుద్దామండి. షార్ప్గా 8కి వచ్చేసేయండి లైవ్కి. లైవ్లో జాయిన్ అయిపోదాం. ఇప్పటి వరకు లైవ్ను వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. Thank you, bye bye so much. లైవ్ని అయితే క్లోజ్ చేస్తున్నానండి. షార్ప్గా 8 o'clockకి మన లైవ్ ఉండిద్దండి. లైవ్లో జాయిన్ అయిపోండి. Thank you అండి. Thank you all. Bye bye.